ఆఫ్ఘనిస్తాన్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్తో హిట్ మ్యాన్ రోహిత్ శర్మ మరొక రికార్డుని సాధించనున్నాడు. ప్రస్తుతం రోహిత్ శర్మ కెప్టెన్గా యాభై ఒక్క మ్యాచ్లలో ముప్పై తొమ్మిది విజయాలు సాధించాడు. ఈ సిరీస్లో భారత్ టీంను విజయాల తీరాలకి చేరిస్తే ఎంఎస్ ధోని యొక్క రికార్డులను బద్దలు కొట్టగలడు. ఆఫ్ఘనిస్తాన్తో గురువారం జరగనున్న టీ ట్వంటీ సిరీస్ కోసం భారత్ టీం కెప్టెన్గా తిరిగి వచ్చిన రోహిత్ శర్మ మరొక రికార్డుని బద్దలు కొట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. టీ ట్వంటీ క్రికెట్లో అత్యధిక విజయాలు సాధించిన కెప్టెన్గా రోహిత్ శర్మ రికార్డును సృష్టించనున్నాడు. Two thousand twenty two T twenty world cup సెమీఫైనల్లో ఇంగ్లాండ్ చేతిలో ఓడిన తర్వాత రోహిత్ శర్మ భారత్ టీంలోకి రావడం ఇదే ఫస్ట్ సారి అని చెప్పొచ్చు. హార్దిక్ పాండ్యా లేదా సూర్యకుమార్ యాదవ్ వరల్డ్ కప్ ఓటమి తర్వాత అన్ని సిరీస్లోనూ భారత్కి కెప్టెన్గా వహించారు. అయితే ఆఫ్ఘనిస్తాన్ సిరీస్ మాత్రం భారత్ టీంకి కెప్టెన్గా వహిస్తున్న రోహిత్ శర్మ అత్యంత విజయవంతమైన కెప్టెన్గా ఎంఎస్ ధోని యొక్క రికార్డును బద్దలు కొట్టే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం రోహిత్ శర్మ కెప్టెన్గా యాభై ఒక్క మ్యాచ్లలో ముప్పై తొమ్మిది విజయాలు సాధించాడు. డెబ్బై రెండు మ్యాచ్లలో భారత్కు నలభై రెండు విజయాలు అందించిన మహేంద్ర సింగ్ ధోని విజయవంతమైన భారత్ కెప్టెన్గా ఉన్నాడు. అయితే ఆఫ్ఘనిస్తాన్తో మూడు మ్యాచ్ల సిరీస్ను మూడు సున్నాతో భారత్ క్లీన్ స్వీప్ చేస్తే ధోని పైన ఉన్నటువంటి రికార్డును బ్రేక్ చేస్తాడు రోహిత్ శర్మ. ధోని యొక్క రికార్డు మాత్రమే కాదు, భారత్ క్రికెట్లోని సరికొత్త రికార్డు కానుంది. బాబర్ ఆజం పేరిట నలభై రెండు విజయాలు ఉన్నప్పటికీ వన్డే వరల్డ్ కప్ తర్వాత పాకిస్తాన్ యొక్క కెప్టెన్సీ నుంచి తప్పుకున్నాడు. నలభై రెండు విజయాలు సాధించిన ఇంగ్లాండ్ మాజీ ఆల్రౌండర్ ఇయాన్ మోర్గాన్ అన్ని ఫార్మాట్ల క్రికెట్కి వీడ్కోలు పలికాడు. ఉగాండా కెప్టెన్ బ్రియాన్ మసాబా కూడా టీ ట్వంటీ క్రికెట్లో నలభై రెండు విజయాలను తన ఖాతాలో వేసుకున్నాడు. టెస్టులలో నలభై వికెట్లు తీసిన ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ ఆరోన్ ఫించ్ ఆ తర్వాతి ప్లేస్లో రోహిత్ ఉన్నాడు. ఆఫ్ఘనిస్తాన్ సిరీస్ తర్వాత ఈ సంవత్సరంలో జరిగే టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా భారత్ పాలు పంచుకోనుంది. ఈ మెగా టోర్నీలో వరల్డ్ కప్లో భారత్ టీంకి రోహిత్ శర్మ కెప్టెన్సీ వహించనున్నాడు. ఆఫ్ఘనిస్తాన్పై భారత్ విజయం సాధించకపోతే జూన్లో జరిగేటువంటి వరల్డ్ కప్లో రోహిత్ శర్మ ఆ రికార్డుని బద్దలు కొట్టే అవకాశం ఉంది. భారత్ కెప్టెన్లలో అత్యధిక విజయాల శాతాన్ని రోహిత్ ఇప్పటికీ కలిగి ఉన్నాడు. రోహిత్ యొక్క విజయాల పర్సంటేజ్ డెబ్బై ఆరు పాయింట్ ఏడు నాలుగుగా ఉంది. యాభై టీ ట్వంటీలో భారత్కి కెప్టెన్సీ వహించిన విరాట్ కోహ్లీ ముప్పై విజయాలు తన ఖాతాలో వేసుకున్నాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.